హాయ్ ఫ్రెండ్స్, నూతన సంవత్సర శుభాకాంక్షలు నా ఫాలోవర్స్ అందరికీ. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. నా ఫ్రెండ్ చెడ్డీ దోస్తి, చాలా కాలం నాటి ఫ్రెండు, పాప బర్త్డే అండ్ జనవరి 1 కూడా ఈ వీడియో మీకు చూపించడం జరుగుతుంది. అయితే ఆ ఫంక్షన్లో వెళ్ళిన తర్వాత మేము ఈ యొక్క ఇదేంటో మీరు చూస్తున్నారు కదా, పీతలు అంటారు. ఈ పీతలు మీరు చూస్తూ ఉన్నారు కదా, ఇవి చాలా కష్టపడి పట్టాలండి, సులభం కాదు. చూడండి, మా ఫ్రెండ్ కష్టపడి మా కోసం ఫంక్షన్కి వచ్చారు కదా, మీరు ఉట్టిగా వెళ్ళకూడదు అని చెప్పని, నేను కష్టపడి పట్టిస్తాను మీకు నేను అని చెప్పని ఆ ఇసుకలో ఆ నైట్ పూట అర్ధరాత్రి అయ్యింది. మేము 8 గంటలకు బయలుదేరాము. కానీ నైట్ టైంలో ఆ యొక్క బ్యాటరీ టార్చ్ లైట్ తీసుకొని ఆ యొక్క సముద్ర తీరానికి వెళ్ళి ఆ ప్రాంతంలో చలిగాలిలో అతను ఇలా కష్టపడి పట్టడం జరిగింది. ఇదిగో మీరే చూడండి, ఇవి చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. సముద్ర తీరం మాత్రమే ఆ సముద్రపు అలలల్లో కనిపిస్తుంటాయి పగటిపూట. నైట్ అయితే ఇలా ఆ యొక్క ఇసుక మీద ఉంటాయి. మనం కనిపించినప్పుడు ఆ యొక్క రంధ్రంలోకి, కలుగులోకి వెళ్ళిపోతూ ఉంటాయి. మేము కలుగు అంటాము, లేదంటే వాటి ఇల్లు, వాటి ఇంటి లోపలికి వెళ్తూ ఉంటాయి. అవి ఎంతో కష్టపడి మా ఫ్రెండ్ పట్టించడం జరిగింది. మేము కలుసుకున్నందుకు ఒకవైపు ఆనందం, వాళ్ళ కుటుంబం కూడా ఆనందించారు. మా కుటుంబంలో మా వాళ్ళు అందరూ ఆనందించారు. ఈ వీడియో 3 మినిట్స్ చేయడం జరిగింది. చాలా ఉన్నింది, నేను తీసి ఎడిటింగ్లో తీసేసాను. ఈ వీడియో మీకు చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. ఎవరికైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఫ్రెండ్స్ కూడా చాలా సంతోషపడ్డాడు, ఇన్ని సంవత్సరాల తర్వాత మనం కలిసామరా మిమ్మల్ని అని చెప్పని ఎంతో ఆనందపడ్డాడు. ఆ చీకట్లో మేము వెళ్తూ ఉంటే ఒక చనిపోయిన తాబేలు కూడా మాకు కనిపించింది. తర్వాత చూడండి, ఇలా లవడాలి, ఆ పారతో స్పీడ్గా లవడాలి. చాలా కష్టం ఇలాంటివి చేయాలంటే. ఒకప్పుడు మాకు అవి సులభంగా దొరికేవి ఏమో కానీ అల్లల్లో, ఇప్పుడైతే మటుకు ఇప్పుడు మేము టౌన్కి వచ్చేసాం కాబట్టి మాకు తెలియదు అక్కడ ఎలా చేస్తారో ఎలా పడతారో అనేది. కానీ అతను తీసుకెళ్ళి ఇవన్నీ నీకు తెలిసిన వాటిరా, నీకు ఇవన్నీ తెలుసు అని చెప్పాడు. కానీ నాకు తెలుసు, కానీ ఎలా పట్టాలో తెలియదు. కానీ నా ఫ్రెండ్ దగ్గరుండి తీసుకెళ్ళి చూపించాడు ఎలా పట్టాలి, ఎలా వాటిని ఇది చేయాలని చెప్పి అనేది నాకు లైవ్లో చూపించినట్టుగా ఉండింది నాకైతే. ఆ నైట్ అంతా నాకు ఒక మర్చిపోలేనటువంటి జ్ఞాపకంతో ఉండిపోయింది. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్.